నేను ఒకటి చెప్తున్నా, మీ అందరూ కూడా దయచేసి పనిని గౌరవించండి, పనిని ప్రేమించండి. పనిలోనే మనం దైవం ఎత్తుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కానీ కన్న తల్లిదండ్రుల మీద మీరు ఆశపడొద్దు అనేటువంటి విషయాన్ని కూడా దానికి నిర్వచనం ఈ వాటర్ బాక్స్ లో చేస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా తల్లి మీద ఆధారపడతారు. వాళ్ళకు వచ్చేటువంటి అరకొర జీతమైనా సరే వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కనుక మనం కూడా వాళ్ళని గౌరవించాలని చెప్పేసి కూడా నేను మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. అంత అభివృద్ధి చెందినటువంటి అమెరికా 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ వాళ్ళ కన్నతల్లి మీద కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి ప్రయత్నం చేస్తారు కనుక మనం ఒకసారి సోంచాంచాలని చెప్పేసి కూడా. సో అన్న బిస్కెట్ ఆపన జరా. మీకు భవిష్యత్తు నిర్మాణం చేస్తే కనుక మీరు చేసేటువంటి దాని మీద యథా దృష్టి తథా సృష్టి, మీరు ఏది ఆలోచన చేస్తే అదే ఆవిష్కరించబడుతుంది కనుక దయచేసి నా మాట వింటున్నటువంటి యువతరం, ఈరోజు నాకు బాధ ఉంది. ఈరోజు నాకు ఒక రకమైన బాధ ఏంటంటే మన యువతరం ఏ మాత్రం కూడా ఇది కాకుండా ఇబ్బంది పడకుండా మీ కాళ్ళ మీద మీరు బతకాలంటే చదువుని మించినటువంటి ఇంకోటి లేదు కనుక చదువు అనేటువంటి దాన్ని తీసుకొని ముంగట్టుకునేటువంటి ప్రయత్నం చేసిన రోజు మీరు అనుకున్నటువంటి అన్ని కూడా సాధించేటువంటి అవకాశం ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నా. నువ్వు ఎవరు చరిత్ర తీసుకున్నా ధీరుభాయ్ అంబానీ కూడా ఒక దగ్గర 300 రూపాయలకు పెట్రోల్ బంక్ లో పనిచేసినటువంటి చరిత్ర. ఇంకా నువ్వు ఎవరిని తీసుకున్నా ఇంకా చాలా మంది లక్షల కోట్లు సంపాదించినంటే వాళ్ళకు ఉన్నటువంటి సంకల్పం అట్లుంది కనుక మీరు కూడా సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటా. భారతదేశంలో పుట్టినందుకు నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది అనుకుంటారు చిన్న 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 మీకు అందరు కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మీ లోపల అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నది. స్వామి వివేకానంద ఏం చెప్తారంటే ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఓడిపోయినా కానీ గౌరవంగా స్వీకరించేటువంటి ప్రయత్నం చేయాలి కానీ ఓటమి అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవద్దు. ఓటమిని కూడా స్వీకరించేటువంటి ప్రయత్నం చేయాలి, అవమానాన్ని స్వీకరించేటువంటి ప్రయత్నం చేయాలి, వ్యతిరేకతను స్వీకరించేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి దాన్ని కూడా నాకు తెలిసిన మటు కష్టాలు అందరూ అనుకుంటారు, దేవుడా నా కష్టాలు రావద్దు.